చెప్పుకుంటున్నారో చూడాలన్నది ఆయన మొట్టమొదట ఒక సంకేతాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. మరి అదేవిధంగా భారతదేశం కోసం ఈవేళ ప్రతి ఒక్కరూ ఈ ఈ భూప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా మన మోదీ గారి నాయకత్వం కోసం ఈవేళ వేనోళ్ళ కొనియాడుతున్నాయి. అటువంటి నాయకత్వం మాకు కావాలనేటువంటి పరిస్థితి ఈవేళ ఉంది. మరి ఆయన ఆశీస్సులతో మన నియోజకవర్గంలో కూడా ఈవేళ బీజేపీ ఎమ్మెల్యేగా మన ఈశ్వర నడి నడుకుమిల్లి ఈశ్వరరావు గారు ఆయన టికెట్ రాకముందు నుంచి అనేకమైన ప్రజా సమస్యల మీద పోరాటం చేశారు. మరి ఆయన పోరాటం వెనకాల మేమందరం కూడా ఉండి ఆయన వెన్నుదన్నుగా ఉండి మరి ఆయన కూడా ఈరోజు ఆయన మీద నమ్మకంతో అధిష్టానం ఆయన ఆశీస్సులతో ఈవేళ ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిచిన తర్వాత ఇక్కడ వికసిత భారత్ అంటే ఏంటి మన నియోజకవర్గంలో చేసి చూపిస్తున్నారు మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే మనకు కావాల్సిన మౌలిక వసతులు ఒకటి మంచినీరు, త్రాగునీరు, అలాగే విద్య, రోడ్ల సౌకర్యం, ఇలాగ మనకు కావాల్సినటువంటి ఇవన్నీ కూడా ఈవేళ భారతదేశంలో ప్రతి మారుమూల గ్రామానికి, ప్రతి పల్లె పల్లెకి అందాలనేటువంటి సదుద్దేశంతో ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఒక మంచి దృక్పథంతో ఈవేళ పనిచేస్తుంది. ఆ పనిచేసినటువంటిది ప్రతిపక్ష నాయకులు కూడా ఈవేళ విమర్శలకు గురి కాకుండా ఎక్కడ మన మన బీజేపీ ఉన్న అధికారంలో ఉన్న రాష్ట్రాలే కాకుండా అధికారం లేని రాష్ట్రాలు కూడా సమానంగా చూసి అందరిని కూడా ఈ విధంగా మనం నడవాలనేటువంటి ఆలోచనతో ఈవేళ ముందుకు నడిపించినటువంటి పరిస్థితి మన నరేంద్ర మోడీ గారు. మరి అలాగే ఇందాక మన పెద్దలు చెప్పారు, ఆయుష్మాన్ భారత్ కార్డు పది లక్షల నుంచి పాతిక లక్షల వరకు ఒక వ్యక్తికి ఇస్తారు. దేశంలో ఎక్కడైనా మనం ఆ వైద్య సౌకర్యం చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఆయుష్మాన్ భారత్లో భాగంగా యోగా కోసం ఆయన ఫస్ట్ ఆయన మానసిక పుత్రిక యోగా. ఆ యోగాని ఆయన ఈవేళ ప్రపంచ దేశాలు కూడా అంతకుముందు చేసేవారు, కానీ ఎవరికి వాళ్ళు చేసుకునేవారు. మన భారతదేశంలో ఆయన వచ్చిన తర్వాత యావత్ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక మూల పురుషుడయ్యాడు ఆయన. కారణ ఆయనే కారకుడయ్యారు. ఈవేళ ప్రతి ఒక్కరు కూడా ఒక పండగ వాతావరణంలో జూను ఇరవై ఒకటిన రెండు వేల పద్నాలుగులో ఆయన ఐక్యరాజ్య సమితిలో పెట్టిన తర్వాత రెండు వేల పదిహేనులో మనం పండగ చేసి ఈవేళ మనందరం కూడా ఈవేళ భారతదేశం మొత్తమే కాకుండా అందరికీ ఆరోగ్యం ఇవ్వాలనేటువంటి సదుద్దేశంతో వ్యక్తి నిర్మాణం జరగాలి. ఈవేళ నాలోనే ద్వేషం ఉన్నా, ఈర్ష్యున్నా, స్వార్థం ఉన్నా మనం పక్క వాళ్ళకి ఏ ఒక్క మేలు కూడా చేయలేము. మనం ఈరోజు మంచిగా ఉన్నప్పుడే చేయగలమంటే దానికి ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం అంటే మన యోగాలో మనందరం కూడా ప్రాణాయామాలు చేయాలి, ఆసనాలు వేయాలి, మన శరీరాన్ని మందులకి అలవాటు చేయకూడదు, షుగర్ను తగ్గించుకోవాలి, బీపీని తగ్గించుకోవాలి, అనేకమైనటువంటి రుగ్మతలు, శారీరక మానసిక రుగ్మతలు తగ్గించుకోవడం కోసం ఈవేళ యోగాని ప్రపంచ దేశాలే ఈవేళ ఆచరించినటువంటి స్థితికి తీసుకొచ్చినటువంటిది మన భారతదేశం. అందుకు వికసిత భారతదేశం అంటే అభివృద్ధి చెందిన భారతదేశంగా ఇవాళ యావత్ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి నాయకత్వం ఇవాళ నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. అటువంటి నాయకత్వంలో యువ నాయకత్వం మన ఎంవీఆర్ గారు కూడా ఇవాళ పనిచేస్తున్నారు. మరి వీళ్ళందరూ కూడా ఆయన నాయకత్వాన్ని బలపరిచి ఈవేళ మనం మూడు పువ్వులు ఆరు కాయలుగా మన గ్రామాల్ని, మన వ్యక్తుల్ని అందరూ కూడా ప్రతి ఒక్కరికి ప్రాంతాలకి, కులాలకి, మతాలకి, వర్గాలకి విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి మన మోదీ గారు అందించినటువంటి సంక్షేమ ఫలాలు అందాలన్నటువంటి సదుద్దేశంతో ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నాం. ఆ రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధి వచ్చిన తర్వాత మనకి ప్రజల సంక్షేమం కావాలన్నటువంటి ఒక దూరదృష్టి మనకు కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీకు ఎవరికైనా యోగా అన్నది మానసిక అంటే చాలా మంది బయటకు చెప్పుకోలేము. ఆ మానసికంగా చాలా మంది ఆందోళన చెందుతుంటాం. అయ్యో నేను ఇలా చేస్తున్నా నాకు రావడం లేదే, భయము, పిరికితనం అనేకమైనటువంటి ఉంటాయి. తర్వాత కుటుంబం చేయలేనటువంటి పరిస్థితులు ఉంటాం. బలంగా మానసిక బలం కావాలంటే యోగా చేయాలి, ప్రతిరోజు ఒక గంట అయినా చేయాలని సదుద్దేశం ప్రతి ఒక్కరు కలగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై.